కరీంనగర్ జిల్లాలో రైతుల పరిస్థితి డైలమాలో పడింది. భారీ వర్షాలు కురవకపోవడంతో ఇప్పటికే వేసిన వరి నార్లు ముదిరిపోతున్నాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు రైతులు.
రాష్ట్రంలోకి నైరుతి రుతుపవనాలు ముందుగా ప్రవేశించాయనే ఆనందం రైతులకు లేకుండా పోయింది. చెదురుమదురు వర్షాలు కురిసినా అవి ఎటు కాకుండా పోయాయి. చెరువులకు నీళ్లు రాకపోగా బావులు ఇంకిపోవడంతో రైతులు డైలమాలో పడ్డారు. భారీ వాన జాడే లేకపోవడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కొంతమంది రైతులు పొలాలను సిద్ధం చేసుకున్నా మరికొందరైతే పొలాలను బీడు భూముల కింద వదిలేశారు. వర్షాలు కురుస్తాయని ముందస్తుగా నాట్లు వేసిన రైతులు ముదిరిపోతున్నా ఇప్పటికీ వాన జాడ లేదంటున్నారు. భారీ వర్షాలుంటాయని అధికారులు చెప్పడంతో ముందస్తుగా భారీ ఎత్తున వరి నార్లు పోసి పెట్టుకున్నామని, నారు టైంలోపు నాటు వేయకుంటే పంట దిగుబడిపై ప్రభావం చూపుతుందంటున్నారు. వర్షాలు కురవకపోవడంతో రోజు రోజుకి ముదిరిపోతున్న వరి నారును చూసి రైతులు ఆందోళన చెందుతున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని ప్రాంతాల్లో ఇలాంటి పరిస్థితే కనిపిస్తోంది. ఆయకట్టు ప్రాంతంలోని పొలాలు కూడా దున్నలేని పరిస్థితి నెలకొంది. భారీ వర్షాలు లేకపోవడంతో ఇప్పటి వరకు పెట్టిన పెట్టుబడులు వృధాగా పోతాయంటూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.